నీ పేరేంటన్నా?
నా పేరు బోడ రాములు, మాది లక్ష్మీనారాయణ తండ,
ఏ మండలం?
ఇల్లెందు మండలం.
ఈ
ఇది
తోటకు నువ్వు సఫారీ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
సఫారీ కొట్టింది వారం అవుతుంది, వారము 10 రోజులు అవుతుంది. కానీ అంతకుముందు రిజల్ట్ బాగలేదు, ఇప్పుడైతే రిజల్ట్ బాగుంది.
సఫారీ కొట్టినాకనా?
అయితే కాయలు కూడా మంచిగానే పడ్డాయి. రిజల్ట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది.
నువ్వు సఫారీ కొట్టినాక నీ తోటలో ఏమేం కనిపెట్టినావు?
ఏమేం కనిపెట్టినా అంటే ముడత, అది ఏర్పు ఏం లేకుండా మంచిగా నల్లగా వచ్చింది, ఇగురు మంచిగా వచ్చింది, పర్వాలేదు అయితే.
ఇప్పుడు పూత ఇప్పుడు ఇది సఫారీ కొట్టినాక వచ్చినదే కదా, ఈ పైన
ఈ కాయలు సఫారీ కొట్టినాకనే వచ్చినాయి.
సఫారీ కొట్టినాక వచ్చిందే కదా ఈ చిగుర్లు.
ఈ చిగుర్లు కూడా ఇప్పుడే వచ్చినాయి.
ఇంకా
అయితే మంచిగానే ఉంది రిజల్ట్ అయితే బాగానే ఉంది.
నువ్వు ఎన్ని ఎకరాలకు పిచికారీ చేసినావు ఈ సఫారీ?
ఈ 2 ఎకరాలకి తీసుకొచ్చిన, 2 ఎకరాలకి కొట్టిన.
కరెక్ట్గా వారం అవుతుందా కొట్టి?
వారం అవుతుంది
అంటే ఇవాళ శనివారం కాబట్టి పోయిన శనివారం కొట్టినావా నువ్వు?
కొట్టినాం, బాగానే ఉంది.
ఓకే.
కాయలు కూడా మంచిగా ఇటు కొద్దిగా తక్కువ ఉంది కానీ పైకి పోతే బాగానే ఉంది కాయలు.
ఇంకా ఇంకా ఇంకొకటి, ఇప్పుడు నీకు మొదటి ఖాతా పడ్డది కదా, మొదటి ఖాతా ఇట్లా పడి ఉన్నది కదా, తర్వాత నువ్వు ఈ సఫారీ కొట్టినప్పుడు నీకు సెకండ్ స్టెప్ లాగా వచ్చినట్టు అనిపించిందా?
అవును, వచ్చినట్టు అనిపించింది,
ఎందుకంటే ఇగో ఇప్పుడు ఈ కొత్త చిగుర్లు అన్నావు కదా.
చెట్టు కూడా అంత సైజు లేదు అంతకుముందు, కొట్టక ముందు. ఇప్పుడైతే మంచిగానే ఎదుగుదల వచ్చింది, కాయలు పడ్డాయి, బరాబర్ ఉంది.
ఓకే. ఇగో ఇప్పుడు ఎందుకంటే మనం ఇగో ఇది ఫస్ట్ స్టెప్ అనుకుంటాం కదా బాబాయ్.
రిజల్ట్ అయితే పర్వాలేదు.
ఇప్పుడు నువ్వు కొట్టిన తర్వాత ఇగో ఈ చిగుర్లు ఈ కొత్త కొత్తవి వచ్చినాయి కాబట్టి, వీటికి పూతలు కూడా వచ్చినాయి కాబట్టి ఈ నిలబడ్డది అనుకో, నీకు సెకండ్ స్టెప్ మంచిగా అందినట్టు అవుతుంది.
వచ్చినాయి. అదేలే. ఇప్పుడు తర్వాత మీరు ఏమి ఇస్తారో కొడదాం.
ఇద్దాం, ఆ అవసరాన్ని బట్టి కొడితే అయిపోయి.
సరే.
ఓకే, నీట్గా ఉంది తోట కూడా, కొమ్మకులు కూడా ఆగిపోయింది.
కొమ్మకులు బాగా తిన్నది ఇటు, అస్సలు లేకుంటే ఇంకా ఎదుగుదల ఉండు తోట.
ఓకే.